Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి జూలై 2వ తారీఖు కొరకైన వాగ్దానం. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకును పడదు, నీవు పరుగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు. సామెతల గ్రంథము 4వ అధ్యాయం 12వ వచనం. విశ్వాసం నిండిన బాటసారి కోసమే దేవుడు విశ్వాసపు వంతెలు కడతాడు. ఒక్క అడుగు ముందుగానే ఆ వంతెనని దేవుడు కడితే అది విశ్వాసపు వంతెన ఎలా అవుతుంది? కంటికి కనిపించేది విశ్వాసమూలమైంది కాదు. కొన్ని కొన్ని చోట్ల వాటంతట అవే తెరుచుకునే గేట్లు ఉంటాయి. ఎవరైనా ఆ గేటును సమీపిస్తూ ఉన్నప్పుడు అది రోడ్డుకు అడ్డంగా నిటారుగా మొండిగా నిశ్చలంగా నిలబడి ఉంటుంది. దాన్ని సమీపించకుండా ముందుగానే ఆగిపోతే అది తెరుచుకోదు. కానీ ఆ గేటు అక్కడ లేదనుకుని నేరుగా కారు తోలుకుంటూ వెళ్ళిపోతే ఆ కారు చక్రాలు రోడ్డు అడుగున ఉన్న స్ప్రింగుల్ని నొక్కడం వలన గేటు తెరుచుకుంటుంది. కారు నడిపేవాడు సందేహించకుండా గేటు వైపుకి దూసుకుపోవాలి. లేకపోతే గేటు మాత్రం అలానే మూసుకొని ఉంటుంది. మన బాధ్యతల రోడ్డు పైన ఉన్న అడ్డంకుల విషయంలో కూడా ఈ సూత్రమే వర్తిస్తుంది. అది తలుపే కావచ్చు, ఒక నది లేక పర్వతమే కావచ్చు. యేసుక్రీస్తు పిల్లలైన వాళ్ళు చేయవలసిందేమిటంటే దానిలోనికి దూసుకుపోవడమే. అది ఒక నది అయితే నీ కాలు నీటిలో వేసే క్షణంలో ఎండిపోతుంది. అది గేటు అయితే నువ్వు దానికి సరిగ్గా ఢీకొట్టబోయే సమయంలో తెరుచుకొని దారిస్తుంది. అది ఓ పర్వతమైతే సంకోచం లేకుండా సూటిగా దానికెదురుగా నడిచి వెళ్ళిపోతే అది అక్కడి నుంచి లేచి సముద్రంలో పడిపోతుంది. నీ దారికి ఎదురుగా ఒక పెద్ద అడ్డంకి కనిపిస్తుందా? దేవుని పేరిట దాన్ని సూటిగా ఎదుర్కో, అక్కడ నుండి మాయమవుతుంది అది. మనం కూర్చుని ఏడవడం అనవసరం. లేచి నిత్యము సాగిపో అంటూ సర్వశక్తిమంతుడైన దేవుని స్వరం ఆదేశించింది. ధైర్యంగా ముందడుగు వేసి కదిలిపోదాం. చీకటి రాత్రైనా అడుగు ఎక్కడ వేస్తున్నామో తెలియకపోయినా మనం ముందుకి సాగిపోతుండగా దారి దానంతటా అదే తెరుచుకుంటూ పోతుంది. సందేహించవద్దు. అవసరమైతే అగ్నిస్తంభం, మేఘస్తంభం మనకి అరణ్యంలో దారి చూపుతాయి. ఆ రోడ్డు మీద దారి చూపించే సంకేతాలు, దారి ప్రక్కన విశ్రాంతి గృహాలు ఉన్నాయి. మన ప్రయాణంలో ప్రతి మజిలీలోనూ మనకి ఆహారం, బట్టలు అందించే స్నేహితులు దొరుకుతారు. ప్రయాణంలో ఎంత అలసిపోయినా, ఎన్ని కష్టాల పాలైనా ఇల్లు చేరగానే సంతోషకరమైన తీయటి స్వాగతం మనకి ఎదురవుతుంది కదా. ఎత్తైన చోటికి ఎక్కిపోతున్నాను, వెలుగుబాటలో సాగిపోతున్నాను, నిశిదిలో నిర్మలమైన నదులు ప్రవహించే పచ్చిక బయళ్లలో పరుగులు తీస్తున్నాను. నా కోసం మా ఇంటికి వెళ్ళి వెదికే వాళ్ళు ఇంటి తలుపుల మీద రాసిన దాన్ని చూశారు.
ఇతను ఎత్తైన చోటికి ఎక్కిపోతున్నాడు.